కల్లూరులో గత కొద్ది రోజులుగా చిన్న చితక దుకాణాల్లో చోరీలు వరుసగా సాగుతున్నట్లు దుకాణ యజమానులు భయాందోళనకు లోనవుతున్నారు. గతంలో అంటే దాదాపు వారం రోజుల క్రితం పుల్చల రోడ్డులోని ఒక టీ దుకాణంలో పక్కనే ఉన్న అరటికొట్టులో ఒక యువకుడు చోరీ చేసిన విషయం మన అందరికీ తెలిసిందే. అలాంటి సంఘటనే ఇప్పుడు ఆదివారం అర్ధరాత్రి కల్లూరు పీలర్ రోడ్డులో రోడ్డు పక్కన ఏర్పాటు చేసుకున్న కూరగాయల దుకాణంలో గుర్తు తెలియని వ్యక్తులు తెల్లగడ్డల మూటలను మాయం చేశారు. ఇప్పుడు దాదాపు 400 రూపాయలు పలుకుతున్న తెల్లగడ్డల మూటలు మాయం కావడంతో ఆ దుకాణ యజమాని తీవ్రంగా నష్టపోయాడు.
కాసుకి
అదొకటే ఎత్తుకొని పోయినారా?
తెల్లగడ్డలు ఎన్ని? 25 కిలోలు గిన్నె అట్లా మూట.
నైట్ ఈడే వేస్తున్నారా?
ఇట్లేసిందాం మొత్తం వేసుకొని ఎత్తుకొని తీసాం.
ఒక అంగిట్లోనే వాళ్ళదే 400.
రోజు ఒక అంగిట్లో పోతాండే.
అవునా?
5 కేజీలు పోయినాయి.
ఆ,
వాళ్ళు బాక్స్ లో పెట్టినారు.
ఆహా.
బాక్స్ లో.
బాగా పోయినాయి, నాకు పోయినాయి.
రోజు జరుగుతూనే ఉన్నాయి.
రసీదు కాదు పోయినాయి.
తెల్లగడ్డలే.
నాకు కూడా పోయినాయి.
తెల్లగడ్డల వరకే మేలైన ఐటమ్. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామానికి ఏమైంది? గత కొద్ది రోజులుగా ఒక యువకుడు బొలెరో వాహనం తీసుకుని కల్లూరు పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ రాత్రి వేళల్లో నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశాల్లో ఉండే చిన్న చిన్న దుకాణాల్లో చోరీ చేస్తున్నట్లు స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మొదట టీ కొట్టు దుకాణంలో దోచుకున్న ఆ యువకుడు రెండవసారి పక్కనే ఉన్న అరటి కొట్టులో కూడా నగదు, ఇతరత వస్తువులు దోచుకెళ్లాడు.
మొన్న రాత్రి.
అంటే ఆదివారం అర్ధరాత్రి పీలర్ రోడ్డులో దుకాణాల్లోనే ఎర్రగడ్డలు, కూరగాయల కొట్టుల్లో ఉండే తెల్లగడ్డలను కూడా ధర ఎక్కువ, ఇప్పుడు కేజీ 400 పలికే తెల్లగడ్డలను మూటలతో సహా వెతుకెళ్ళి వ్యాపారులకు నష్టపరిచాడు. దీంతో కల్లూరులోని చిన్న చిన్న వ్యాపారులు ఆందోళనకు లోనవుతున్నారు. ఎప్పుడూ లేనంతగా రాత్రి వేళల్లో సంచరిస్తూ దొరికిందంతా దోచుకుని వెళ్తున్నట్టు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనతో చిన్న చితక వ్యాపారులు తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు.